అందరికీ నమస్తే. రాష్ట్రంలో నేడు ప్రజాస్వామ్యం కూని అవుతా ఉంది, రోజు రోజుకి దిగజారిపోతా ఉంది. పాలనని గాలికి వదిలేసి, హామీలను గాలికి వదిలేసి, రెడ్ బుక్ అనే పిచ్చి కుక్కని ప్రజల మీదకి, ప్రతిపక్ష నాయకుల మీదకి వదలడం జరిగింది. ఇంత దుర్మార్గంగా అధికారం అండతో కేవలం ఏదైతే ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి ముఖ్య నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి రాక్షసానందం పొందుతున్నారు. దానికి పరాకాష్టే నెల్లూరు జిల్లాకి చెందినటువంటి మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అరెస్ట్. అసలు ఏంటి విషయం? నెల్లూరు జిల్లా పొదలకూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం వరదాపురం సమీపంలోని రుస్తుం మైన్స్లో అక్రమ మైనింగ్ జరిగింది అని చెప్పేసి ఆయన మీద కేసు. అసలు ఇదేంటిది? ఈ సంవత్సరం ఫిబ్రవరిలో ఇన్ఛార్జ్ మైనింగ్ డీడీగా ఉన్నటువంటి బాలాజీ నాయక్ అని ఆయన అక్కడ అక్రమ మైనింగ్ జరిగింది, క్వార్ట్జ్ సిలికాని కాస్త చెన్నై హార్బర్కి తరలించి అక్రమంగా అమ్ముకున్నారు అని చెప్పేసి కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన తర్వాత ఇందులో A1 A2లకి బెయిల్ వచ్చింది. ఏమని వచ్చింది? ఈ కేసులో పసలేదు అని చెప్పేసి హైకోర్టు A1 A2లకు బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇవ్వంగానే A4గా ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఎలా అయినా సరే ఇరికించాలి అని చెప్పేసి మళ్ళీ దానికి యాడ్ ఆన్గా గిరిజనులు బెదిరించినట్టుగా అట్రాసిటీ కేసు, బ్లాస్టింగ్ చేసినట్టుగా కేసు నమోదు చేసి ఆయన్ని వేధింపులకు గురి చేశారు. అసలు వాస్తవం ఏంటి? ఏదైతే గత ప్రభుత్వ హయాంలోనే దాని మీద ఎంక్వైరీ జరిగింది, జాయింట్ యాక్షన్, దాంట్లో ఎక్కడా అక్రమ మైనింగ్ జరగలేదని, 10,000 అదే 1020 మెట్రిక్ టన్నుల క్వార్ట్జ్ అక్కడే ఉందని చెప్పేసి నివేదిక ఇచ్చారు. ఆ జాయింట్ యాక్షన్ చేసిన టీంలో ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన ఆయన ఎవరైతే బాలాజీ నాయక్, ఇన్ఛార్జ్ డీడీ బాలాజీ నాయక్ ఒక మెంబరు. మరి ఆనాడు ఎక్కడ అక్రమ మైనింగ్ జరగలేదు అని చెప్పేసి నివేదిక ఇచ్చిన కమిటీలో మెంబరు ఈరోజు కేసు పెట్టాడు. ఇది నిజంగా అధికారుల్ని, పోలీసుల్ని తమ ప్రలోభాల కోసం, తమ యొక్క ప్రాపకం కోసం, తమ రాక్షసానందం కోసం వాడుకోవడం కదా. ఏదైతే ఇద్దరిని అరెస్ట్ చేసి పెట్టారు లోపల రిమాండ్లో, వాళ్ళ యొక్క రిమాండ్ రిపోర్ట్లో 22,000 మ్యాక్సిమం ఏదైతే క్వార్ట్జ్ మెట్రిక్ టన్ను దాన్ని కాస్త 12 లక్షలుగా 7 కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్టుగా ఇంత దుర్మార్గంగా చూపిస్తారా? సో రాష్ట్ర ప్రజలారా గమనించండి, ఈ గత ఏడాది పాలనలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు చేసిందేమీ లేదు. ఎక్కడా ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు, ఎక్కడా ఒక సంక్షేమ కార్యక్రమం లేదు, ఎక్కడ ఒక ఉద్యోగం ఇచ్చింది లేదు, ఎక్కడ ఒక కొత్త పరిశ్రమ తెచ్చింది లేదు. కానీ ప్రతిపక్ష నాయకుల మీద రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం అక్రమ కేసులు, నిర్బంధాలు, అరెస్టులు, రిమాండ్లు, వాళ్ళ వ్యక్తిత్వాల్ని కించపరుస్తూ బురద జల్లడం తప్పిస్తే ఈ ఏడాది కాలంలో చేసింది ఏమీ లేదు. ఖచ్చితంగా ముక్తకంఠంతో కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ని YSRCP శ్రేణులు మొత్తం ఖండిస్తా ఉన్నాయి. న్యాయ ప్రకారం, చట్ట ప్రకారం మేము ఖచ్చితంగా ఈ కేసు నుంచి కడిగిన ముత్యంలో బయటకు వస్తాం. Thank you.